అందరికీ welcome back to our channel. It's Me Riya. మా ముగ్గురు పిల్లల scan రిపోర్ట్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రెగ్నెంట్తో ఉన్న ఏ ఒక్కరికైనా కడుపులో ఉంది ఆడపిల్ల మగపిల్లాడా అని తెలుసుకోవాలని ఉంటుంది కదా, సో దానికోసం అనేసి నేను ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. పోస్టీరియర్ అయితే అబ్బాయి, యాంటీరియర్ అయితే అమ్మాయి అనేది పూర్తి అపోహనేనండి. నాకు scan రిపోర్ట్స్ చూసిన తర్వాత మీకు కూడా అర్థమవుతుంది. ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా ఈ scan రిపోర్ట్స్ వచ్చేసి మా పెద్దబాబు scan రిపోర్ట్స్ అంటే tiffa scan. నాకు పెద్దబాబు tiffa scan తీసినప్పుడు నిజంగా బేబీని రియల్గా డైరెక్ట్ చూసినట్టే అనిపించింది, అంత బాగా తీశారనమాట scan అయితే. ఇంకా ఫిలింలో కూడా బేబీ ఫేస్ క్లారిటీగా ఇచ్చేశారు. ఇంకా నాకు మా పెద్దబాబు హార్ట్ బీట్ వచ్చేసి 142 ఉండేది. ఇంకా ప్లజెంటా వచ్చేసి posterior, placenta is right lateral wall, upper uterine segment, grade 1 maturity. నాకైతే ప్లజెంటా పోస్టీరియర్ ఉండేదండి పెద్దబాబు అప్పుడు. హార్ట్ బీట్ వచ్చేసి 142 ఉండేది. ఇంకా liquor adequate for gestational age, ఉమ్మనీరు అవన్నీ కూడా ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేస్తారు కదా. ఇంకా నాకు tiffa scan తీసిన తర్వాత సిమ్టమ్స్ ఎలా ఉండేవంటే వామిటింగ్స్ అయినాయి. ఫస్ట్ మంత్ నుండి ఫిఫ్త్ మంత్ వరకు అయితే వామిటింగ్స్ అయితే అయ్యాయి అనమాట. నేను అస్సలు ఊహించలేదు. నా తల అయితే రైట్ సైడ్ ఉండేది, కాళ్ళు అయితే లెఫ్ట్ సైడ్ అట్లా తిరిగినట్టు అనిపించేది. ఇంకా బేబీ వెయిట్ వచ్చేసి 37 grams plus minus 50 grams. ఇంకా scan EDD వచ్చేసి 22/7/2021. కానీ మా బాబు అయితే 22 నాకు డెలివరీ డేట్ కదా, బాబు అయితే 19thకే పుట్టాడనమాట. పెయిన్స్ రాకపోవడం వల్ల నాకు C section అయితే చేశారు ఫస్ట్. ఇంకా బాబు 19thకి పుట్టాడు, జూలై 2021. ఇంకా స్పైనల్ కార్డు, ఫేస్, నెక్ అవన్నీ కూడా బేబీ యొక్క పార్ట్స్ ఎలా ఉన్నాయి అన్నీ కూడా షేర్ చేసుకున్నారు డాక్టర్ వాళ్ళైతే. నిజంగా చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు అక్కడ డాక్టర్స్ కూడా, scan తీసేవాళ్ళు కూడా. ఇంకా పాప అప్పుడు అయితే సిమ్టమ్స్ సేమ్ బాబు అప్పుడు ఎలా ఉన్నాయో పాప అప్పుడు అలానే ఉన్నాయి. వామిటింగ్స్ ఫస్ట్ మంత్ నుండి ఫిఫ్త్ మంత్ వరకు. ఇంకా ఇది వచ్చేసి పాపదండి. పాప ప్లజెంటా వచ్చేసి పోస్టీరియర్. చెప్పాను కదా బాబుది పోస్టీరియరే, పాపది కూడా పోస్టీరియరే. ఇది 21 వీక్స్ 4 డేస్కి అయితే తీశారు. ఇంకా పాప అయితే బ్రీచ్ ప్రజెంటేషన్లో ఉంది. ఇంకా fetal cardiac activity and movements are well అని ఇచ్చారు. ఇక్కడ మీకు ఫెటల్ బయోమెట్రీ అవన్నీ కూడా మెన్షన్ చేశారు. BPD, HC, AC, FL, HL ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థమవుతాయి, వాళ్ళు మెన్షన్ చేసుకుంటారు. యావరేజ్ గెస్టేషనల్ ఏజ్ వచ్చేసి 20 weeks 5 days. Fetal weight వచ్చేసి 365 grams plus minus 50 grams. ఇక్కడ EDD వచ్చేసి 1/5/2023 ఇచ్చారు కదా, కానీ పాప ఏప్రిల్ 12th అయితే పుట్టింది. ఎందుకంటే C section కాబట్టి ఫస్ట్ నాకు సెకండ్ కూడా ఇచ్చారు. ఫెటల్ హార్ట్ రేట్ చూసారా మీరు, 161 BPM ఉంది. పాప ఎన్టీ scan నుండి డెలివరీ అయ్యే వరకు తీసిన ప్రతి స్కాన్లో కూడా నాకు 160 ఎబోనే ఉండేది పాప హార్ట్ బీట్ అయితే. ఇంకా ప్లజెంటా కూడా పోస్టీరియర్ ఉంది. నేను అనుకున్నాను మళ్ళీ బాబే పుడతాడనేసి. హార్ట్ బీట్ చూసిన తర్వాత మళ్ళీ పాప అని అనుకున్నాను. మనం ముందే అస్సలు గెస్ చేయలేము పాప బాబు అనేసి. ఇంకా పాప అప్పుడు కూడా అంత నార్మల్గానే ఉంది. అండ్ ప్లజెంటా కూడా సేమ్ ఉంది. ఒక హార్ట్ బీట్ మాత్రమే డిఫరెంట్ ఉండేది. ఇంకా ఈ టిఫా స్కాన్లో నార్మల్ ఇచ్చేసారు. ఫిలింలో కూడా నాకు అసలు బాబు అప్పుడు తీసిన స్కాన్కి ఇప్పటికి కొంచెం డిఫరెన్స్ ఏంటంటే, ఫిలిం ఇక్కడ వాళ్ళు మనకి అర్థమయ్యేలా ఇవ్వలేదు. సో scan కొంచెం డిఫరెన్స్ ఉండి నాకు అసలు ఏం అర్థం అవ్వలేదు. ఇంకా పాపదైతే ఇదనమాట. పాప ఏప్రిల్ 12, 2023కి పుట్టింది. ఇది వచ్చేసి థర్డ్ బాబు 2024. ఇంకా మా బాబు టిఫా scan అయితే ఇది గ్రోత్ scan అండి. ఇది టిఫా scan కాదు బాబుది. బాబు గ్రోత్ స్కాన్లో ప్లజెంటా వచ్చేసి యాంటీరియర్ ఉంది. హార్ట్ బీట్ వచ్చేసి 140 బిలోనే ఉంది. ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ మళ్ళీ నేను ఫస్ట్ ఇద్దరికి పాపకి బాబుకి ప్లజెంటా పోస్టీరియర్ ఉంది. థర్డ్ మా బాబుకి యాంటీరియర్ ఉంది. సో కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది కదా, సో నాకు కూడా కన్ఫ్యూజ్గానే ఉంది. ఇక్కడ సింగిల్ లైవ్ ఇంట్రాయూటరిన్ ఇవన్నీ good fetal movements, good fetal cardiac acceleration noted on fetal simulation following. ఇంకా బాబు అప్పుడు 8th మంత్లో రైట్ సైడ్ కిడ్నీకి బ్లడ్ ఫ్లో అవ్వట్లేదని చెప్పారు. కొంచెం భయం వేసింది. ఇంకా ఇవన్నీ కూడా బీపీడీ, హెచ్సి, ఏసీ ఇవన్నీ చెప్పాను కదా, ఇవన్నీ వాళ్ళకి మెన్షన్ చేసుకుంటారు. అవన్నీ బేబీ పార్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. ఇంకా యావరేజ్ గెస్టేషనల్ ఏజ్ వచ్చేసి 33 వీక్స్ 2 డేస్. EDD వచ్చేసి scan ప్రకారం అయితే 5/1/2025కి ఇచ్చారు. కానీ నాకు డిసెంబర్ 10th, 2024కి డెలివరీ అయింది. ఫస్ట్ సెకండ్ సి సెక్షన్ కాబట్టి ఇంకా థర్డ్ కూడా ఆప్షన్ వేరే ఏం లేదు. ఇంకా ఫెటల్ వెయిట్ వచ్చేసి 2 kgs 189 grams ఉంది. మీరు చూసారు కదా, హార్ట్ రేట్ వచ్చేసి 128 BPM ఉంది. ప్లజెంటా యాంటీరియర్ ఉంది. హార్ట్ బీట్ వచ్చేసి 128 BPM ఉంది. ఫస్ట్ బాబుకి ప్లజెంటా పోస్టీరియర్ ఉంది. సెకండ్ పాపకి ప్లజెంటా పోస్టీరియర్ ఉంది. హార్ట్ బీట్ మాత్రం 160 ఉంది. ఇప్పుడు బాబుకి మాత్రం ప్లజెంటా యాంటీరియర్ ఉంది. హార్ట్ బీట్ వచ్చేసి 128 ఉంది. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు scan తీసిన ప్రతి స్కాన్లో కూడా మా బాబుకి 128 ఉందన్నమాట. ఇంకా ప్లజెంటా యాంటీరియర్ ఇవన్నీ కూడా ఉమ్మనీరు, ఇంకా బేబీకి ఎలాంటి అబ్నార్మాలిటీస్ అనోమలీస్ ఏం అంటే బేబీ హెల్తీగానే ఉంది, ఏమో అబ్నార్మాలిటీస్ లేవని అయితే ఇచ్చారు. ఇంకా నేను రైట్ సైడ్ కిడ్నీకి బ్లడ్ ఫ్లో అవ్వట్లేదని చెప్పేసి గ్రోత్ స్కాన్ని 3 టైమ్స్ అయితే తీపించుకున్నాము. ఇంకా థర్డ్ టైంకి అయితే నాకు క్లియర్ అయిపోయింది బేబీ హెల్త్గానే ఉన్నాడు అనేసి. అప్పుడైతే కొంచెం హ్యాపీ అనిపించింది. ఇంకా బేబీ గ్రోత్ కూడా తక్కువ ఉందని చెప్పారు. ఇంకా థర్డ్ scan తీసే వరకు ఇంకా బేబీ హార్ట్ బీట్ అవన్నీ కూడా బాగానే ఉన్నాయి. అండ్ బేబీ అన్ని బాడీ ఫంక్షనింగ్ కూడా బాగుందని చెప్పారు. ఇంకా ఫిలిం కూడా నీట్గానే ఉంది. నాకైతే నీట్గా అర్థమైపోయింది అనమాట. సో ఎవరికైనా ప్రెగ్నెంట్ ఉమెన్కి యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో చేశాను. తప్పుగా అనుకోవద్దు, బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టొద్దు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవేనండి మా ముగ్గురు పిల్లల scan రిపోర్ట్స్. వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. It's Me Riya. Bye bye.